Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇవాళ మన కిచెన్లో అయితే మునగకాడ టమోటా గ్రేవీ అయితే చేసుకోబోతున్నాము. అది కూడా ఎంతో ఈజీగా. ముందైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపులు వేసుకుందాం. అవి ఫ్రై అయిన తరువాత మనం 2 మిరపకాయల్ని అలా కట్ చేసి ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నాను. నేనైతే 3 చిన్న ఉల్లిపాయలను అయితే వేసుకున్నాను. చిన్నవంటే కొంచెం మీడియం సైజు అన్నమాట. అలా వేసుకొని వాటిని కొద్దిగా మగ్గనిద్దాం. అవి ఫ్రై అవ్వడం కోసం సాల్ట్ని అయితే వేసుకున్నాను. వీటిని అయితే కొద్ది హాఫ్ 50% వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా మునక్కాడ టమోటా గ్రేవీని చేశారా? తిన్నారా? మీకు ఇష్టమా? ఇందులో నేను 4 జీడిపప్పులు కూడా వేస్తున్నాను. ఇందులో ఫ్రెష్గా అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకుందాం. మీకు మునగకాడలతోటి ఎలాంటి కర్రీ అయితే నచ్చుతుంది? సాంబార్లో వేస్తాము, అచ్చం మునక్కాయ పులుసు చేస్తాము, అట్లా మునక్కాడతోటి రకరకాల కర్రీస్ చేస్తాం కదా. అందులో మీకు ఏ కర్రీ అంటే ఇష్టమో కామెంట్లో తెలియచేయండి. ఇట్లా ఆనియన్స్ 50% ఫ్రై అయిన తర్వాత అయితే మునక్కాడల్ని వేసుకుంటున్నాను. వాటికి పైన పీచు అయితే మొత్తం తీసేయలేదనమాట, ఉడక పై పైన అలా అయితే తీసాము. ఇలా తీసిన వాటిని 5 మినిట్స్ వరకు మూత పెడుతూ తీస్తూ అప్పుడప్పుడు మధ్యలో కలబెడుతూ అయితే ఫ్రై చేసుకుందాము. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కొంచెం మగ్గిన తర్వాత అయితే టమోటానైతే నేను మిక్సీలో వేసుకున్నాను. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అది కూడా పేస్ట్ లాగా అవ్వకూడదు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉండే విధంగా మిక్సీ పట్టేసుకొని కర్రీలో వేసేసుకుందాము. వీటిని కలుపుతూ బాగా మగ్గనిద్దాము. ఇప్పుడే వాటర్ అయితే వేయకూడదనమాట. ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ ఆయిల్ వేసాం కదా, ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మగ్గనిద్దాము. చూసారా, ఇట్లా వస్తూ ఉంటుంది కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు ఇందులో ధనియాలు జీలకర్ర పొడి అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా కారం. ముందు సాల్ట్ వేసుకున్నాం కదా, ఆనియన్స్ ఫ్రై అవుతాయని త్వరగా, అది సాల్ట్ అనేది చూసుకొని దానికి తగ్గట్టు వేసుకోవాలన్నమాట.
అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకుందాం. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, ఎందులోకైనా బాగానే ఉంటుంది. ఈ కర్రీని ఇలా బాగా కలుపుకుంటూ బాగా మగ్గనిద్దాము. నాకు సాల్ట్ అయితే కొద్దిగా తక్కువైంది, అందుకే మళ్ళీ కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఒక 10 జీడిపప్పుల్ని మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి, ఎక్కడ పలుకు అనేది ఉండకూడదనమాట. ఇలా వేసేసి బాగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడకపెట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ విధంగా మునక్కాడ టమోటా కర్రీని ట్రై చేశారా? నేనైతే ఇదే మొదటిసారి చేస్తున్నాను. ఇందులో మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇలా పోసుకున్నాక దీన్ని కలుపుకుంటూ బాగా బాయిల్ చేసుకుందాం. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఒక 10 to 15 minutes వరకు బాయిల్ చేసుకోవాలి. లాస్ట్లో ఆపే 5 మినిట్స్ ముందైతే గరం మసాలానైతే కొద్దిగా వేసుకోండి, మరింత అయితే వేసుకోవద్దు. ఇలా వేసి కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అయితే పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కర్రీని బాయిల్ చేసుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇట్లాంటి కర్రీస్లో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. మేమైతే ఆయిల్ కొద్దిగా వాడతామన్నమాట, తక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాము. మీరు కావాలంటే ఆయిల్ ఇంకొంచెం వేసుకోవచ్చు. అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. మీకు మా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్లో తెలియచేయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.